అందమైన మట్టి పాత్రలు వంట చేసుకునేందుకే అండి. ప్రత్యేకంగా తయారు చేశారట వాటిని. వాడే ముందు కొన్ని గంటలు నీటిలో నానపెట్టాలని చెప్పారు. పైగా ఈ మట్టి పాత్రలకి ఇప్పుడు ప్రపంచం అంతటా ఎంతో డిమాండ్ ఉందట. మళ్ళీ మనం పాత రోజులకి వెళ్తున్నామా అనిపించిందండి ఓ క్షణం. వేసవి సెలవులు రాగానే పిల్లలందరూ మా అమ్మమ్మ గారి ఊరు వెళ్లేవాళ్ళం. ఆవిడ కట్టెల పొయ్యి మీద కొన్ని వంటల్ని ప్రత్యేకించి మట్టి పాత్రల్లో వండేవాళ్ళు. మట్టి ముంతల్లో పెరుగు తోడు పెట్టేది. గడ్డ పెరుగు ఎంతో అద్భుతంగా ఉండేదండి. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని వివరాలు.
నమస్కారం, నగానేత్ర కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన జ్యువెలరీ డిజైనర్ అనిత గారు ఎప్పుడు గోల్డ్లో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తూ ఉంటారు కదా. సో మరి ఈ రోజు గోల్డ్లో ఫ్యాన్సీ జ్యువెలరీని చూపించబోతున్నారు. సో మరి ఆ ఫ్యాన్సీ జ్యువెలరీ ఏంటో చూసేద్దామా? హలో అనిత గారు.
హలో అండి.
అనిత గారు, ఈరోజు ఫ్యాన్సీ జ్యువెలరీ మా సఖుల కోసం చూపించబోతున్నారు కదా. అసలు ఈ ఫ్యాన్సీ జ్యువెలరీ అంటే ఏంటి?
Fancy shapes of stones లేదా అంటే ఫ్యాన్సీ కలర్స్, ఏదైతే రెగ్యులర్గా గోల్డ్ ఆర్నమెంట్స్లో ఏదైతే స్టోన్స్ కానీ కలర్స్ కానీ వాడతామో అవి కాకుండా కొత్త విధమైన షేప్స్.
okay ఓకే, సో మరి ఈరోజు మా సఖుల కోసం అలాంటి జ్యువెలరీలో ఏం చూపించబోతున్నారు?
వెల్, యాక్చువల్లీ నేను డిజైన్ చేసింది కపుల్ ఆఫ్ పీసెస్ వాళ్ళు అబ్రాడ్ నుంచి తెచ్చుకున్నారు. సో ఇప్పుడు కొన్ని పీసెస్ మేము చేసినవి మనం చూడొచ్చు.
ఓకే
అండ్ then అవి ఎలా ఉన్నాయంటే fancy jewellery only teenagers, only youngsters వేసుకోవాలని ఏం లేదు. ఫ్యాన్సీ జ్యువెలరీ ఎనీ ఏజ్ వాళ్ళు వేసుకోవచ్చు. అది కూడా ఏంది, గోల్డ్లో చేసినప్పుడు ఎట్లాంటి డిజైన్స్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక సెట్ ఉంది. ఓకే, ఇందులో వచ్చేసి ఈ పింక్ ఉన్నాయి కదా, ఈ పింక్వి తీసుకొచ్చారు, ఈ వైట్వి తీసుకొచ్చారు, అంతే.
ఓకే ఓకే,
సో వీటిని చూసి నేను ప్రెషియస్వి ఇవి వాడాను, టర్మలీన్స్.
ఓకే,
ఎందుకువల్ల ఈ కలర్ మ్యాచ్ చేయడానికి, ఎందుకంటే ఈ బీచ్ వాళ్ళు జర్మనీ నుంచి తెచ్చారు.
కాంబినేషన్ కోసం హార్ట్.
సో నాకు ఇక్కడ మన దేశంలో ఈ కలర్తో మ్యాచ్ చేయగలిగింది నేను ఓన్లీ గోల్డ్లో చేస్తాను కాబట్టి ఓన్లీ టర్మలీన్స్.
ఓకే
ఇవేంటి టర్మలీన్స్ ఆ ప్రెషియస్ బీడ్స్. సో ఆ రెండు క్లబ్ చేసి చేసాం. సో ఏంటంటే పీస్ ఓవరాల్గా రిచ్గా ఉంది.
ఓకే,
అంటే ఇప్పుడు ఫ్యాషన్ జ్యువెలరీ ఏదైతే మామూలు బీడ్స్లో అనేది ఈ మాల్స్లలో ఇట్లాంటి పిల్లలు వేసుకునేటి few couple of hundreds of రూపీస్లో వస్తాయి, అట్లాంటి పీసెస్ మాదిరి లేదు ఇది.
అవును
I mean this is looking rich enough.
అవును,
అంటే ఒక గోల్డ్ ఆర్నమెంట్, ఒక పెద్ద I mean పార్టీకి కూడా మంచి party wear saris or dresses పైన కూడా వేసుకునే కేటగిరీలో వస్తాయి ఇవి. ఎందువల్ల అంటే because of the richness of the colour, ఇంకా దాని టోన్, ఇంకా దాంతో మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ మీరు గమనిస్తే Total gold ear rings ఇవి.
Okay.
ఇందులో వచ్చేసి ఈ కలర్ స్టోన్, ఇది వైట్ స్టోన్, మళ్ళీ ఈ బీడ్ వచ్చింది కదా, దాన్ని ఇక్కడ మ్యాచ్ చేస్తాను.
ఓకే. Okay. ఓకే.
సో నాకు వాళ్ళు తీసుకొచ్చిన ఇవి కరెక్ట్గా అనేది ఒక్కటి కూడా మిగలకుండా యూజ్ చేశాను.
అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసారు.
Yeah,
okay. So అసలు ఇందులో ఎంత గోల్డ్ యూజ్ అయింది?
గోల్డ్ అరౌండ్ 8 grams అసలు.
మాక్సిమం ఆ 8 గ్రామ్స్ వచ్చేసి కూడా మనకి ఇయర్ రింగ్స్కి వచ్చి ఉంటుంది. మనకి ఈ నెక్ పీస్ వచ్చేసి ప్లెయిన్గానే ఉంది. సో చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు మ్యామ్.
సో ఇది కొంచెం బడ్జెట్ ఎక్కువ చేశాను, ఎందుకంటే ఇది అరౌండ్ 12 గ్రామ్స్లో చేశాను, ఎందుకంటే పెండెంట్ వచ్చింది ఇందులో.
ఓకే.
ఓకే, వాళ్ళు తీసుకొచ్చింది ఈ స్టోన్స్ అండి.
వైట్ స్టోన్స్ మిడిల్లో ఉన్న వైట్,
యా యా వైట్ కాదు, ఇది lavender, Light purple shade.
lavender colour. Okay.
ఇవి స్టోన్స్ తెచ్చారు, ఈ బీడ్స్ తెచ్చారు, కింద హార్ట్ షేప్వి. ఇదివరకు పింక్ హార్ట్ షేప్ ఉంది కదా, అలా లావెండర్. సో ఇది అండ్ then ఇవి అమెథిస్ట్ బీడ్స్ తెచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఒక్క కలర్లో అనేది డిఫరెంట్ టోన్స్ ఉంటాయి. సి ఫర్ ఎగ్జాంపుల్ ఈ కలర్ మీరు అడిగితే పర్పుల్ కలర్ అంటారు.
అవును,
పర్పుల్ కలర్లో ఎన్ని టోన్స్ ఉన్నాయి? ఇప్పుడు ఇది లైట్ షేడ్ ఉంది, లావెండర్, ఇది డార్క్ వచ్చింది.
ఇది డార్క్ వచ్చింది.
సో అలా నేనేంటంటే వీటితో క్లబ్ చేయాలి. సో మరీ అనేది నేను ఒక ఆర్నమెంట్లో ఒక 3 టోన్స్ కన్నా ఎక్కువ వాడలేను.
ఓకే. సో మరి దీని ఇయర్ రింగ్స్ ఎలా డిజైన్ చేశారు?
అదే ఇది స్టోన్స్ ఇవి రెండు ఉన్నాయి నాకు, సో ఇవి యూజ్ చేశాను నేను కొత్తగా ఇయర్ రింగ్స్ చేసి మొత్తం.
ఓకే.
అంటే ఓవరాల్గా ఈ బీడ్స్ ఉన్నాయి కదా సైడ్కి, ఇందులో నుంచి పైన స్ట్రింగ్ యూజ్ చేశాం కదా, అందులో నుంచి ఇది అండ్ then ఇవి డ్రాప్స్.
కలర్ కాంబినేషన్, ఆ షేప్స్ ఆఫ్ the design కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది అన్నమాట. సో దీనికి ఎంత గోల్డ్ యూజ్ అయింది?
దీనికి about 12 grams. Yeah,
12 grams.
quite expensive ఇవి యాక్చువల్లీ. సో ఇవి మన దగ్గర కూడా దొరుకుతాయి ఇవి. సో ఇది రియల్ టర్కాయిస్ ఫ్లవర్స్, ఇది స్ట్రింగ్. సో ఇది సీక్వెన్స్ ఎలా ఉందంటే చేంజబుల్ లూప్తో with uncut diamonds and South Sea pearls.
Okay.
So ఈ స్ట్రింగ్ కాకుండా ఇది గోల్డ్ చైన్లో కూడా వేసుకోవచ్చు, పర్ల్స్లో కూడా వేసుకోవచ్చు. And more over ear rings కూడా మ్యాచింగ్ సీక్వెన్స్ బాగా వచ్చింది. అండ్ ఇట్లాంటి సెట్ ఏంటంటే same blue sari blue dresses పైన వేసుకోవాల్సిన అవసరం లేదు.
కాంట్రాస్ట్గా కూడా యూజ్ చేయవచ్చు.
ఈ బ్లూ అనేది అన్ని ఫ్లోరసెంట్ కలర్ బట్టల పైన బాగుంటుంది, any outfit, Indian or western.
బాగుంటుంది.
సో ఈ వెస్టర్నైజ్డ్ ఆ డిజైన్లో వచ్చేసి ఇండియన్ ట్రెడిషన్ మిక్స్ చేసి gold and uncut diamonds use చేసి ఈ పెండెంట్ డిజైన్ చేశారు.
సో ఇది కూడా అనేది ఆల్మోస్ట్ టీనేజర్స్ నుంచి 45-50 ఇయర్స్ వాళ్ళు కూడా వేసుకోవచ్చండి. అంటే it depends, like ఇప్పుడు అనేది ట్రెండ్ ఎలా ఉందంటే అవేర్నెస్ ఫ్యాషన్ తెలుస్తుంది కదా.
అవును.
సో టీవీలో చూడటం, బుక్స్లలో చూడటము. సో ఆ 40+ 50 ఇయర్స్ వాళ్ళకు కూడా మంచి స్మార్ట్ పీసెస్ వేసుకుంటున్నారు.
సో జనరల్గా ఈ రోజ్ ఫ్లవర్స్ అనేవి మామూలుగా ఇప్పుడు ఫ్యాన్సీ జ్యువెలరీలో ఎక్కువ, అంటే గోల్డ్లో కాకుండా ఫ్యాన్సీలో ఎక్కువ కనిపిస్తుంది. సో గోల్డ్లో కూడా ఇలా మనం డిజైన్ చేసి మల్టీ కలర్స్ అంటే మన కలర్స్లో కూడా అవైలబుల్గా ఉంటాయి కదండి.
యాక్చువల్లీ ఇవి రియల్ టర్కాయిస్ ఫ్లవర్స్ అండి.
ఓకే.
అండ్ ఇవి అంటే సింథటిక్ కాదు. అండ్ మోర్ ఓవర్ ఇవి ఎక్స్పెన్సివ్ ఉంటాయి.
ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంటుంది మ్యామ్?
ఇందులో యూజ్ చేసిన ఫ్లవర్స్ అట్లీస్ట్ ఒక 10,000 to 15,000 ఉంటుందండి.
ఓకే, సో ఇయర్ రింగ్స్ పెండెంట్తో కలిపి
యా, మొత్తం సెట్టింగ్లో టర్కాయిస్ ఫ్లవర్స్ మటుకు ఒక 15,000 ఉంటుంది.
15,000 వరకు.
యా,
ఓకే, సో గోల్డ్ ఎంత యూజ్ అయింది?
ఇందులో gold about 20 grams.
20 grams. Okay.
ఇది చాలా రెగ్యులర్ డిజైన్ ఇది, కాకపోతే అనేది ట్రెండీగా కూడా ఫ్యాన్సీ జ్యువెలరీలో కూడా పర్ల్స్ ఎంత బాగుంటాయి అని, లైక్ I mean ఎంత ఇది అన్ని అవుట్ఫిట్స్ మీదకి, అన్ని ఏజ్ వాళ్ళు, అన్ని కాంప్లెక్షన్ వాళ్ళు.
సో యాక్చువల్గా దీన్ని గోల్డ్ జ్యువెలరీ లాగా కాకుండా ఫ్యాన్సీ జ్యువెలరీ లాగా ఎక్కువ వేసుకోవడం, గోల్డ్ కలర్ ఉంది, పర్ల్ ఉన్నా కూడా ఆ దానికన్నా కూడా ఎక్కువ ఇది ఫ్యాన్సీ జ్యువెలరీ లాగా బాగా తెలుస్తుంది.
యా, ఎస్, అంటే అది చాలా సింపుల్ డిజైన్ అండి. ఆల్మోస్ట్ ఎన్నో డికేడ్స్ నుంచి వేసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఇలా ఇయర్ రింగ్స్ యంగ్స్టర్స్ వేసుకున్నప్పుడు ఇట్లాంటి ఇయర్ రింగ్స్తో.
చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కొంచెం కొత్తగా ఉన్నాయి. సో మ్యాచింగ్ ఉంది ఎగ్జాక్ట్గా వైట్ పర్ల్స్ తోటి.
సో నేను అనేది ఏంటంటే చిన్న పిల్లలు 10 ఇయర్స్ ఏజ్ నుంచి ఇంకా ఎవరైనా వేసుకోవచ్చు ఇట్లాంటి, ఇంకా బాయ్స్కి కూడా వేయచ్చు, యూనిసెక్షువల్.
సో దీని వెయిట్ ఎంత అండి?
ఇది అరౌండ్ 20 గ్రామ్స్ అండి.
వావ్, 20 గ్రామ్స్లో మనకి ఇంత లాంగ్ చైన్ అలాగే with ear rings.
Yeah,
Super ma'am. So ఈరోజు మా సఖుల కోసం ఫ్యాన్సీ జ్యువెలరీ బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించారు. Thank you very much ma'am.
thanks.